ప్రపంచం గర్వించదగ్గ రాజ్యాంగాన్ని భారతావనికి రూపొందించిన మహనీయుడు అంబేద్కర్ అని వామపక్ష నాయకులు అన్నారు. మండల కేంద్రమైన రెంటచింతలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధనకు తూచా తప్పకుండా పాటించినప్పుడే ఆయనకు నిజమైన నివాళి అని అన్నారు. నవభారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక సంస్కర్త, అసమాన ప్రజ్ఞాశాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలు భావితరాలకు చిరస్మరణీయమన్నారు. ఆయన అడుగుజాడల్లో యువత నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వామపక్షాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
ప్రియమైన ప్రజల్లారా, ఈరోజు మహనీయుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ రోజున రెంటచింతల మండలంలో ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉన్న అంబేద్కర్ బొమ్మకి జరుగుతుంది. అందులో భాగంగానే
లెగ్ సెట్ చేసి
ఇప్పుడు ఇక్కడ కానొచ్చే వాళ్ళందరం కూడా వివిధ ప్రజా సంఘాల నుంచి, వివిధ
మామూలుగా ఏంటంటే లెగ్ పీస్ కాసేపు బిర్యానీ చేస్తాను, ఫిష్ అంటాను, ఫిష్ ఫ్రై చేస్తాను, ఏ విషయం చేస్తాను.
సంఘాల నుంచి నాయకులు అందరం కూడా పాల్గొనడం జరిగింది.
చెన్నారెడ్డి ఏమో వాడు అది లేదు ఇది లేదు బిర్యానీ అని చెప్పేసి దానికోసం అర్ధగంట అయిపోయింది అని చెప్పి
కమ్యూనిస్ట్ పార్టీగా, సిపిఐగా, మండల సెక్రటరీగా నన్ను కూడా ఆ మహనీయుడు జయంతికి ఆహ్వానించినందుకు మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, దేశ
వాడు
ఈ భారతదేశం, అఖండ భారతదేశం నా కుటుంబం అని తన జీవితం మొత్తం కూడా
ఇది క్యాటరింగ్ దాంట్లో అందులో మందు అయితే వద్దు, తినడానికి అయితే తినమంటాడు.
ధారపోసి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
నేనంట చపాతీ చపాతీ తినడానికి వచ్చి పైన కూర్చోబెట్టి వాళ్ళకి గంట
ఆనాడు స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత అనేక మంది మేధావులు కూర్చొని ఆలోచన చేయటం జరిగింది. స్వతంత్రం అయితే సాధించుకున్నాం కానీ పరిపాలన ఎలా చేయాలనేది ఆయన బాధ్యత మొత్తం కూడా ఈ పాలక పాలక మనం ఎట్లా పాలించాలనే దాని మీద ఒక రాజ్యాంగాన్ని సృష్టించుకోవాల్సింది అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి బిఆర్ అంబేద్కర్ గారి స్తంభాల మీద ఈ భారతదేశ రాజ్య పరిపాలనని పెడితే తొమ్మిది మందితోటి మేధావులతోటి భారత రాజ్యాంగాన్ని రాసిన మహానీయుడు, మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు. సాధారణమైన బడుగు బలహీన వర్గాలలో ఒక రోజు తింటే రెండో రోజుకి కూడు లేని, తిండి దొరకని కుటుంబంలో జన్మించి ప్రపంచ దేశానికే ఆశాజ్యోతి అయ్యి అఖండ భారతదేశాన్ని, అనేక కులాలు మన భారతదేశంలో, ప్రపంచ కంట్రీలో ఇన్ని కులాలు ఇన్ని మతాలు ఉన్న దేశాలు లేదు.
రైస్ ఎంత కన్ఫర్మ్ చేసుకుని వాడు వంట చెప్తాడు మీద.